హాయ్ గైస్, నేను మీ సూర్య. గైస్, ఈరోజు మీకు ఒక చూడండి ఎల్లంపల్లి ప్రాజెక్టు చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియోలో లాస్ట్ దాకా మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. ఓకే గాయస్, దగ్గరికి వస్తే మనం ఆన్ చేసాం. గాయస్ చూడండి, దాదాపు మనం వచ్చేసాం ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గరికి. చాలా దూరం ప్రయాణం చేసాం. అక్కడ చూడండి చేపలు ఎలా పడుతుంది. గోదావరిలో నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ స్టాక్ చేస్తారు. రాకపోకలు నడుస్తాయి గైస్. చూడండి, కార్లు కూడా వస్తున్నాయి దీని మీద. ఇదే మొత్తం వాటర్ ఫుల్గా ఉన్నాయి. గేట్లు అయితే ప్రజెంట్ ఏ గేట్లు ఎత్తలేదు. చూడండి ఎంత క్రౌడ్ ఉంది బయట. గాయస్ చూడండి, లోపల చాలా మంది చేపలు పడుతున్నారు. మీకు చూపిస్తాను చూడండి, చిన్న చాలా దూరంలో పడుతున్నారు. చూడండి గాయస్, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళేదానికి మెట్లు ఉన్నాయి చూడండి. అక్కడ చిన్న కొంచెం వదిలేరు వాయిస్ వాటర్. వాళ్ళందరూ చేపలు పట్టేవాళ్ళు గాయస్. చూడండి ఎంతమంది.
చూడండి గైస్, ఇక్కడ నుంచి అంత పైకి హైట్లో కింద నుంచి పై దాకా ఉన్నాయి వాటరు. ఆ గేట్లన్నీ నిండిపోతే కనుక పైకి వాటర్ వచ్చి కిందకి వదలరు. చూడండి, ఇది ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనమాట. మనం అక్కడికి ఓకే గైస్ చూడండి, మనం డ్యామ్ కింద వైపుకి వచ్చాము. ఎక్కడైతే వాటర్ రిలీజ్ చేస్తారో అక్కడికి వచ్చాము. మీకు ఇంకా వెళ్ళబోతున్నాము. చూడండి అక్కడ కూడా పడుతున్నది. ఓకే గైస్ చూడండి, కొంతమందికి ఇక్కడ చేపలు పడినాయి. ఇవి చూడండి గైస్, చేపలు పడడానికి ఎంతమంది వచ్చారు ఇక్కడికి. మొత్తం చేపలు పడడానికి ఇంతకు పడుతున్నాయో లేదో తెలియదు కానీ చేపలు పడాయా? ఓకే గైస్, చిన్న చిన్న చేపలు పడుతున్నాయి ప్రజెంట్ అయితే, పెద్ద ఏం పడలేదు. ఓకే గైస్ చూడండి, చేపలు పట్టినవి ఒక 5 కిలోల దాకా పడినాయి వీళ్ళకి డ్యాంలో. మొత్తం లైవ్ ఫిష్ అనమాట. చూడండి ఇవన్నీ గ్యాలన్. గైస్ ఇదేం మీరు పట్టించుకోకండి, చూడండి చేపలు పడ్డానికి యూట్యూబ్కి. గురు చిన్నా ఉన్నాయా? ఇప్పుడు పోతున్నావా? సరే. ఇక్కడ చూడండి, మన బ్రదర్ ఇక్కడ లోపలికి వెళ్ళి చేపలు పడడానికి బోట్ రెడీ చేసుకుంటున్నాడు, మరబోటు.